హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఒక అంశం అయితే చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే అమరావతి రాజధాని పునర్నిర్మాణం పనులు మళ్ళీ భారత ప్రధానమంత్రి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రారంభం కావడం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండవసారి అమరావతి పునర్నిర్మాణం పనులు అయితే ప్రారంభించడం అన్నది జరగడం మనందరం చూసినటువంటి అంశం. సో ఇంకా అమరావతి ఈ చరిత్ర ఏంటి అన్నది మనం చూసుకున్నట్లయితే మనందరికి కూడా తెలిసినటువంటి అంశమే. అంటే పూర్వం ఉన్నటువంటి అమరావతి చరిత్ర చాలామందికి తెలియకపోవచ్చు. సో ఇంకా ప్రస్తుతం ఉన్నటువంటి అమరావతి చరిత్ర కనుక మనం చూసుకున్నట్లయితే అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ముందు నుంచి కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏదైతే బాగుంటుంది అనే చర్చలు అయితే చాలా సందర్భాల్లో జరిగాయి. సో కర్నూలు అని కొందరు, అలాగే ఒంగోలు దగ్గరని కొందరు, ఇంకా కొందరు విజయవాడ అని, మరికొందరు విశాఖపట్నం, ఇలా రకరకాలుగా అయితే చెప్పుకుంటూ పోయారు. సో చంద్రబాబు నాయుడు గారి మనసులో వచ్చేసి అమరావతి ఒక పదిలమైనటువంటి స్థానాన్ని పెట్టుకున్నటువంటి అంశం అందరికీ తెలిసిందే. దాన్ని కూడా ఆయన బయట వ్యక్తపరచడం కూడా జరిగింది. సో ఇంకా తర్వాత 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్నికలు జరగడంతో రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ పార్టీ ఏపీలో అధికారాన్ని చేపట్టడం జరిగినటువంటి అంశం. సో ఇంకా తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగించేవారు. ఆంధ్రప్రదేశ్ పరిపాలన తెలంగాణలోని హైదరాబాద్ నుంచి సాగించేవారు. ఎందుకంటే అప్పుడు మనకి అసెంబ్లీ కూడా అక్కడే ఉండేది కాబట్టి. సో ఇంకా తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎలాగైనా సరే సొంత రాష్ట్రం నుంచి పరిపాలన సాధించాలని, అంటే సాగించాలని చెప్పేసి ఆయన ఆంధ్రప్రదేశ్కి రావడం అన్నది జరిగింది. సో తాత్కాలిక నిర్మాణాలు అయితే అప్పుడు అక్కడ చేపట్టడం జరిగింది. సో ఇదంతా కూడా మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇంకో తర్వాత అమరావతిలో ఏ పనులు కూడా శాశ్వత నిర్మాణాలు లేకుండా తాత్కాలిక నిర్మాణాలు చేపట్టడం. సో ఇంకా దానికి ప్రణాళికలు వేయడం, సింగపూర్ నుంచి ఆయన ప్రణాళికలు తెప్పించుకోవడం. సో ఇదంతా మనం చూసాం. సో దీన్నంతా వైసీపీ అయితే అప్పట్లో భ్రమరావతి అని చెప్పేసి, హైమావతి అని చెప్పి, కమ్మరావతి అని చెప్పి అమరావతి పైన విషం చిమ్మడం అయితే మనందరం చూసాం. సో ఇంకా మొత్తానికైతే 2019 ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఘోరంగా ఓడిపోవడం అమరావతికి శాపంగా మారింది. సో ఇంకా ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, సో వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులన్నీ తీసుకురావడం, అమరావతికి పెద్ద ఎఫెక్ట్ రావడం. సో అమరావతి రైతులు అంటే ఆ పంట పొలాలు ఇచ్చారు కదా రాజధానికి, వారందరూ పోరాటం చేయడం. సో విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనై వారు పోరాటం చేయడం అన్నది మనమంతా చూస్తున్నాం. సో వైసీపీ ప్రభుత్వం వారిని రాచి రంపాన పెట్టడం, నానా హింసలు పెట్టడం అన్ని కూడా దేశవ్యాప్తంగా అందరూ చూశారు. సో ఇంకా వారి పోరాటం అయితే ఫలించింది. ఇంకా ఇప్పటికీ అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా పనులైతే ప్రారంభించడం అమరావతి ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని అందరికి కూడా సంతోషంగా ఉంది. సో ఇంకా వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఏమన్నా అమరావతిని మార్చేస్తుందా అన్నది ఎవరికి తెలిసిన.